క్రీస్తునందున ప్రియులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు అందరికీ ప్రేమ వందనములు, శుభములు. షాలెం ప్రార్థనా మందిరం తరపున జరుగుతున్నటువంటి ఈ యొక్క పరిచర్య కొరకు మీరందరూ కూడా ప్రార్థన చేస్తారని మనవి. క్రీస్తునందున ప్రియులారా, ప్రతి రోజు ఒక గ్రామానికి దేవుని చిత్తం అయితే దేవుని చిత్తానుసారంగా ప్రార్థనాపూర్వకంగా వెళ్ళి క్రైస్తవ గృహాలను దర్శించి దేవుని యొక్క సువార్తను ప్రకటించి క్రైస్తవ గృహాల్లో ఉన్నటువంటి పరిస్థితులను చూచి వాటి కోసం ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. మరి ఈ దినము ప్రార్థన అంశంగా దైవజనులందరి కోసము ప్రార్థన చేద్దాం. వారి యొక్క క్షేమం కోసం ప్రార్థన చేస్తాం. దయచేసి అందరూ కూడా ఏకీభవించవలసిందిగా మనవి చేస్తున్నాం. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభువా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి, వెలుగైన దేవా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం నాయన. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి, మీరే స్వస్థత, నెమ్మది, సమాధానం కలగజేసే దేవుడవు, ఆరోగ్యము, క్షేమము కలగజేసే దేవుడవు తండ్రి. ప్రత్యేకంగా ఉదయకాల సమయంలో తండ్రి, నైనా మరి దైవజనులను, దైవజనురాండ్రను, వారి పిల్లలను జ్ఞాపకం చేసుకుని కుటుంబాలను ఆశీర్వదించి, దీవించి, బలపరిచి, భద్రపరిచి, హెచ్చించి, గొప్ప కార్యాలు జరిగించి మీ నామాన్ని ఘనపరచుకోండి. అనారోగ్యంగా ఉన్నటువంటి వారు ఉన్నట్లయితే వారిని ముట్టండి, తాకండి. వారి యొక్క సేవను, వారి యొక్క పరిచర్యను, వారి యొక్క తండ్రి నైనా మినిస్ట్రీలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని, ప్రతి ఒక్క అక్కరను, ప్రతి ఒక్క నైనా మరి సమస్యను, ప్రతి ఒక్క తండ్రి నైనా మరి అంశాన్ని నీకే అప్పగిస్తున్నాం. యవ్వన విభాగాన్ని, అలాగే సండే స్కూల్ విభాగాన్ని, అలాగే తండ్రి నైనా మరి స్త్రీల విభాగాన్ని, అలాగే తండ్రి నైనా మరి యవనస్తుల విభాగాన్ని, ఇంకా అలాగే ఇంకా ఆయా రకాలుగా నైనా పరిచర్యలు ఉన్నాయి. వాటన్నింటినీ జ్ఞాపకం చేసుకుని మిమ్మల్ని స్తుతిస్తుంటున్నాం, కొనియాడుతున్నాం. అవుట్ రీచ్ని నైనా గాస్పుల్ అవుట్ రీచ్ని మీకే అప్పగిస్తున్నాం. నైనా మరి బహిరంగ సువార్త చేసే సందర్భంలో నైనా జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క అపవాది దాడిని నీకే అప్పగిస్తున్నాం. అన్యజనుల దాడులను నీకే అప్పగిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు, వందనాలు ప్రభా. మీ దాసులకు, దాసురాండ్రకు నైనా క్షేమము, నెమ్మది కలగజేయుదురని, కార్యం జరిగించుదురని వేడుకుంటున్నాం. అపవాది అంధకార శక్తుల చేతబడి, చిల్లంగి భానుమతి శక్తుల ప్రభావాలు యేసునామములో బంధిస్తున్నాం, యేసునామములో విడుదల ప్రకటిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడా, మీరు కార్యం జరిగించండి. మీ నామాన్ని ఘనపరచుకోండి. మీరు నిజ రక్షకుడని, లోక రక్షకుడని, ఏకైక దేవుడని, నైనా మరి లోకానికి వచ్చినటువంటి దేవుడు మెస్సియాగా, నైనా యేసు క్రీస్తు ప్రభువుగా మా కొరకు శిలువ మరణం పొందినంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకున్న దేవుడని, మీరు నిజమైనటువంటి దేవుడని తెలుసుకుని లోకంలో తండ్రి నైనా మరి వారి యొక్క జీవితాన్ని సమర్పించుకునేలాగున నైనా మరి మీ యొక్క బిడ్డలు ప్రార్థనాపూర్వకంగా తండ్రి నైనా సేవ చేస్తున్నారు. అనేక మంది నైనా మరి అనేక రకాలుగా పని చేస్తున్నారు. వారందరినీ కూడా కావాల్సినటువంటి నైనా అవసరతలు, అక్కర్లు మీ నామపక్షం తీర్చి మీ నామాన్ని ఘనపరచుకోండి. మీ సాయం దయచేయండి.
నేను గొప్ప గొప్ప కార్యాలు వారి కళ్ళారా చూసినట్లుగా మీ సహాయం దయచేదురని ప్రార్థన చేస్తున్నాను. అనేకులు రక్షించబడాలి, ఎవరు నశించి నరకానికి వెళ్ళడం మీకు ఇష్టం లేదు ప్రభు. అందరూ అంతటా మారుమనసు పొందాలని, యేసుక్రీస్తు నిజమైన దేవుడని, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని నేను అందరూ తెలుసుకున్నట్లుగా సహాయం దయచేయండి తండ్రి. మీరే తండ్రి మా కొరకు తండ్రి ప్రాణత్యాగం పెట్టారు తండ్రి. ఎవరు మా కోసం ప్రాణం అర్పించలేదు తండ్రి. నేను యేసయ్య, మీరు మా కొరకు చేసినటువంటి బలియాగం కొరకై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నా. దేవునితో కూడా సమానంగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక నైనా మీరు మమ్మల్ని రక్షించడానికైనా మమ్మల్ని ఎవరు కూడా విడిపించలేనటువంటి స్థితిలో మేము ఉంటుండగా తండ్రి నైనా మరి మీరు మా కొరకు ఈ లోకానికి వచ్చినందుకు స్తోత్రాలు. మనుష్య రూపంలో ఈ లోకానికి వచ్చినందుకు స్తోత్రాలు. శిలువ మరణము పొందినందుకు స్తోత్రాలు. ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడదీయబడినందుకు స్తోత్రాలు. మీ వీపు నాగటి చాలువలే దున్నబడినందుకు స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. మీరు మా కొరకు బలియాగమైనందుకు స్తోత్రాలు. ఈ యొక్క శిలువ సువర్తమానాన్ని ప్రకటించే అయినా మరి వారి యొక్క పాదములు ఎంత సుందరములు తండ్రి, స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరిచి దీవించి హెచ్చించి మీ కార్యం జరిగించి నేను గొప్ప సహాయం అనుగ్రహించి నడిపించురని నేను ప్రార్థన చేస్తున్నా. ఎదురాడే వారికి మారుమనసు అనుగ్రహించండి, పశ్చాత్తాపం కలిగించండి. పశ్చాత్తాపంతో యేసుక్రీస్తు నిజమైన దేవుడు, మా కొరకు మరణించిన దేవుడని తెలుసుకోవడానికి సాయం తెచ్చేయండి నైనా. ఇది మతం కాదని తెలుసుకోవడానికి సాయం తెచ్చేయండి. పరలోక రాజ్యానికి మార్గం అని తెలుసుకోవడానికి సాయం తెచ్చేయండి. నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారానే తప్ప ఎవరును పరలోక రాజ్యానికి ప్రవేశించరని వాక్యం సెలవిస్తూ ఉంటుండగా మీరు మాట్లాడుతున్నారు తండ్రి. నేనే మార్గమని, నేను మీ మార్గంలోనికి వచ్చినట్లుగా, మీ యొక్క సత్యంలోనికి వచ్చినట్లుగా, మీ జీవాన్ని పొందుకున్నట్లుగా మీ కార్యాలు జరిగించబోతున్నందుకు స్తోత్రాలు, వందనాలు ప్రభా. మరి మీ చిత్తం జరిగించండి, మీ నామాన్ని కనపరుచుకోండి నైనా. మరి తండ్రి కనికరం చూపించి మీ కార్యం జరిగింది. శిలువ సువర్తమానానికి అనుకూలమైనటువంటి ప్రతినిధులను మీరు మాకు అనుగ్రహించండి, సహాయం దయచేయండి తండ్రి. కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరచండి. శిలువ శత్రువులను మార్చండి, మీ నామాన్ని కనపరచుకోండి. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. నేను మరి ఎదురాడి వారికి నేను బుద్ధి చెప్పేవారిని నేర్పించండి తండ్రి. నేను వారిని లేవనెత్తండి, లేవనెత్తండి. నేను మీ సేవకులను లేవనెత్తండి ధైర్యంగా. నేను మీ యొక్క సువార్తను ప్రకటించే వారిని లేవనెత్తండి నేను తండ్రి. సహాయం దయచే ప్రభా. పర్మిషన్ అడిగే వారిని నేను నీకు మారుమనసు దయచేయండి తండ్రి. కనికరం చూపించండి. సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షించబడు, నమ్మని వానికి శిక్ష విధించబడునని మీరు చెప్పారు కదా ప్రభా. మీ యొక్క ఆజ్ఞ ప్రకారంగా నేను వెళ్తున్నటువంటి సేవకులందరినీ కూడా దర్శించి తాకి ముట్టి మీ యొక్క ఆత్మ అధ్యక్షతను ఆత్మ కంచె వేసి నేను అగ్ని కంచె వేసి భద్రపరచుదురని ప్రార్థన చేస్తుంటున్నాం. నైనా మరి ఎదురాడే మూకను నైనా మరి మతతత్వవాదులను నీకే అప్పగిస్తున్నాం తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. సర్వసత్యంలోనికి వారిని నడిపించండి. వారు తెలియక చేస్తున్నారు కనుక వారిని క్షమించి తండ్రి మీ కృపతో నింపి నడిపించి బలపరిచి భద్రపరచండి, సాయం దయచేయండి. వారిని కూడా గొప్ప వారినిగా చేసి మీ యొక్క రాజ్య వ్యాప్తి కొరకు వారిని కూడా వాడుకుందరని ప్రార్థన చేస్తుంటున్నాం. సహాయం దయచే ప్రభా, మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. క్రీస్తు ప్రేమ సామ్రాజ్యంలోనికి అనేక మంది చేరి వచ్చినట్లుగా సాయం తెచ్చి దొంగలు మారిపోయారు, ముఠాలు మారిపోయారు, తాగుడుబోతులు మారిపోయారు తండ్రి, నేను వ్యభిచారులు మారిపోయారు.
నైనా తండ్రి గుండాలు మారిపోయారు, అనేక మంది మారిపోయినారు తండ్రి. నైనా వారి యొక్క హృదయాలను తండ్రి మీకు అప్పగించుకున్నారు. సినిమాలు నటించేవారు మారిపోయారు తండ్రి. నైనా గొప్పవారుగా మార్చబడ్డారు, మీ చిత్తానుసారంగా మార్చబడ్డారు, మిమ్మల్ని ప్రేమించేవారుగా మార్చబడ్డారు. ఆ విధంగా తండ్రి నేను వారందరూ చేస్తున్న పరిచర్యలన్నింటినీ కూడా ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, మేలుకరంగా, క్షేమకరంగా, ఎవరికి హాని లేకుండా మరి మీరు చేస్తున్నందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం. కనికరంతో నింపండి, కృపతో నింపండి, మీ కార్యం జరిగించండి. ప్రతి విధమైనటువంటి వ్యతిరేకత అంతా కూడా కూలుస్తున్నాం యేసునామములో. ప్రతి విధమైనటువంటి ఆటంక శక్తుల ప్రభావాలన్నీ కూడా కాల్చివేస్తున్నాం యేసునామములో. అంధకార శక్తులు, చీకటి శక్తుల ప్రభావాలను కూలుస్తున్నాం యేసునామములో. ప్రతి విధమైనటువంటి నేను సహాయాన్ని అనుగ్రహించుదురని వేడుకుంటున్నాం. మీరే ఆధారం తండ్రి, మీరు రక్షణకర్త తండ్రి. మీకు అసాధ్యమైనది ఏది లేదు కనుక మీ కృప చూపించి ఆరోగ్యంతో, క్షేమంతో, నెమ్మదితో, శాంతి, సంతోష, సమాధానాలతో మీ దాసులను, దాసురాలను, వారి పిల్లలను నింపి నడిపించి నైనా మీ శిలువ సువర్తమానాల్లో నైనా దెబ్బలు తిన్న వారిని నైనా రక్షించండి, కనికరం చూపించండి, కాపాడండి. చర్చిలను తగలబెట్టే వారిని రక్షించండి తండ్రి. మీ కృపతో నింపండి. ఎక్కడైతే చర్చి తగలబడిందో అక్కడ తండ్రి నేను అధికారులతో మాట్లాడి నేను అక్కడ కొత్త ఆ చర్చి కట్టేటట్లుగా అధికారులతో మాట్లాడండి తండ్రి. మీ కృపతో నింపండి, మీ నామాన్ని ఘనపరచుకోండి. నైనా మీ సహాయం దయచేదురని ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపించుకోండి. నష్టాన్ని మీరే పూడ్చండి తండ్రి. కనికరంలో కార్యం జరిగించుదురని, మహిమ పొందుదురని ప్రార్థన ఆలకించి జవాబిచ్చినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ మా కొరకు తిరిగి రానైన యేసయ్య అతి పరిశుద్ధమైన ఘనమైన శక్తిగల నామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు నామానికే సంపూర్ణ విజయం కలుగును గాక. God bless you all abundantly.